రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఈ పై ముడత, కింది ముడత నివారణకు, మొక్క గ్రోతింగ్ రావడానికి, తామర పురుగులు, తెల్లదోమ సమస్యను, అలాగే మనకు ఈ ఎర్రనల్లి సమస్య నివారించడానికి ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఈ specter అనే మందు ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ బిఎన్ క్రాప్ సైన్స్ అనే కంపెనీ ఈ specter అనే మందునైతే కొత్తగా అయితే అందజేయడం జరుగుతుంది. సో ఇది వచ్చి మనకు ఈ మిరప పంటలో మనకు ఈ పై ముడత సమస్య, సో తామర పురుగు వల్ల మనకు పై ముడత అనేది వస్తుంది. సో ఈ పై ముడత సమస్యను కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు ఈ ఎర్ర నల్లి వల్ల, పసుపు నల్లి వల్ల మనకు కింది ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కింది ముడత సమస్యను కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు మనకు ఈ తెల్లదోమ వల్ల వైరస్ సమస్య అనేది మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మనకు ఇప్పుడిప్పుడే వైరస్ అనేది కొన్ని మొక్కలకు కనిపిస్తుంది అనుకున్న టైంలో దీన్ని స్ప్రే చేస్తే మనకు వచ్చిన ముడత కూడా క్లీన్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఈ specter అనేది అంత బాగా రిజల్ట్ అయితే ఉంది. సో దీన్ని ఆల్రెడీ కొంతమంది రైతులకైతే స్ప్రే చేసి చూశారు, వాళ్ళ రిజల్ట్ అనేది చాలా బాగుంది. సో ఇంతకుముందు గ్రాండెక్స్ అనేది చెప్పాము. సో ఆ గ్రాండెక్స్ అనేది స్ప్రే చేసిన రైతులకు తెలుసు ఏ విధంగా పనిచేస్తుందో. సో నేనైతే కూడా స్ప్రే చేశాను, నాకు కూడా అంత నమ్మకం ఉండేది కాదు. స్ప్రే చేసిన తర్వాత చాలా బాగా రిజల్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ specter అనేది కూడా చెప్పడం జరుగుతుంది. సో specter అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు ఈ తామర పురుగు సమస్య, నల్లి సమస్య, తెల్లదోమ సమస్య నివారిస్తుంది. అలాగే మనకు మొక్క గ్రోతింగ్ అనేది వస్తూ సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడుకోండి. మీకు ఈ మిరప పంట దాదాపుగా 20 రోజులు పైబడిన తర్వాత ఎప్పుడైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో 40 రోజుల పంట వాళ్ళు చేసుకోవచ్చు, 60 రోజుల పంట దశ వాళ్ళు కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఇది మనకు న్యాచురల్ గ్రోత్ అయితే వస్తుంది. అలాగే మనకు హెవీ గ్రోత్ కాకుండా న్యాచురల్ గ్రోత్ గ్రీనిష్గా అయితే రావడం జరుగుతుంది. సో ఈ specter అనేది మనము ఒక 250 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. వైరస్ సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకున్న వాళ్ళు ఒకసారి స్పెక్టర్ని అయితే స్ప్రే చేసి చూడండి. అది వచ్చిన వైరస్ ఇట్లా ముడుచుకుపోయిన దాన్ని మనకి ఇట్లా పగలగొట్టే విధంగా అయితే కొద్ది వరకు విప్పారడానికి అవకాశం వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. తర్వాత మనం దీన్ని స్ప్రే చేసిన తర్వాత ఒకసారి ఈ డిసైడ్ కానీ, ధనుక వాళ్ళది డిసైడ్ కానీ, లేకపోతే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది రాన్ఫిన్ అయినా కూడా దీని కాంబినేషన్ తర్వాత నెక్స్ట్ రౌండ్లో స్ప్రే చేసుకోండి. రాన్ఫిన్ క్యూబెక్స్ పవర్ కానీ అట్లా స్ప్రే చేసుకుంటే మనకు ఈ వచ్చిన ముడతను అనేది ఇది మనకు కంట్రోల్ చేసిన తర్వాత వాటిని స్ప్రే చేసడం వల్ల మనకు పూర్తిగా అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీకు వైరస్ సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకున్న వాళ్ళు ఈ విధంగా స్ప్రే చేసుకోండి. వైరస్ సమస్య వచ్చిన వాళ్ళే కాదు, రాకోకుండా ఉన్న వాళ్ళు కూడా దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మొక్క గ్రోతింగ్ రావడానికి, అలాగే మనకు సైడ్ కొమ్మలు అధికంగా రావడానికి ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు specter అయితే బాగా వర్క్ చేస్తుంది. సో దీన్ని అయితే ఒక 250 ml వాడుకోండి. ఇది మనకు తక్కువ ధరలోనే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ స్పెక్టర్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నెంబర్ అయితే పెడతాను, వాళ్ళకి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.